శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ నెల ఏడవ తారీఖున మనకి చంద్రగ్రహణం అనేది రావటం జరిగిందన్నమాట. ఈ చంద్రగ్రహణం రోజున మీరు నేను చెప్పిన యొక్క చిన్న చిన్న రెమెడీస్ అనేది మీరు చక్కగా చేసుకోవటం వలన మీరు కోల్పోయింది ఏదైనా సరే తిరిగి పొందేంత శక్తి వందకి వంద శాతం కాదు వెయ్యి శాతం రిజల్ట్ అనేది ఉండిద్ది అన్నమాట. అటువంటి సమయం అనేది మీకు దగ్గరలోనే ఉంది. ఎవరైతే మీకు మీకు సొంతగా అయినా చేసుకోవచ్చు అన్నమాట. అంటే మంత్రతంత్రాలు సాధన చేసుకోవచ్చు. అదేవిధంగా తాంత్రికులకైతే పెట్టింది పేరు కాబట్టి చంద్రగ్రహణం అనేది వాళ్ళు తాంత్రిక పూజలు అనేది విపరీతంగా చేయటం జరిగింది అన్నమాట. మంత్ర సాధనలు కూడా ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆ ఉన్న పట్టు విడుపు సమయాలు తెలుసుకుంటే చాలు. మీరు స్త్రీలు కానీ పురుషులు ఎవరైనా సరే గురు మంత్రం పొంది ఉన్న వాళ్ళైనా సరే, ఒకవేళ గురు మంత్రం లేని వాళ్ళైతే చక్కగా దేవుడి నామాన్ని స్మరించుకుంటూ మీరు చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటిదైనా సరే ఎటువంటిదైనా సరే చాలా సింపుల్గా ఆ రోజు ఉన్న శక్తితో మీరు వెయ్యి రెట్లు శక్తిని సంపాదిస్తారన్నమాట. అంత పవర్ఫుల్ పవర్ఫుల్ గ్రహణం అన్నమాట. ఇది ఏడో తారీఖు ఆదివారం వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఆదివారం అనేది మనకి అంటే ఒక ప్రయోగాలు దేనికైనా సరే ఎక్కువగా తీసుకునే రోజు. దాంతోపాటు గ్రహణం అనేది వచ్చింది కాబట్టి మనకి చాలా శక్తివంతమైన మాట. ఇది వచ్చేసి ఈ గ్రహణం వచ్చేసి మనకి శతభిష నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రంలో రావటం జరిగింది అన్నమాట. ఈ రెండు రాసుల వారికి కొద్దిగా అనేది ఎఫెక్ట్గా మారే అవకాశం అనేది ఉండిద్ది. కాకపోతే దీని టైమింగ్ వచ్చేసి చాలామంది ఒక రెండు నిమిషాలు అటు ఇటుగా చెబుతుంటారు. మీరు అటువంటిది ఏం పట్టుకోబాకండి. కరెక్ట్గా మీరు ఒక పది నిమిషాలు అంటే పది గంటలకు స్టార్ట్ చేసుకోండి. ఆదివారం పూట మీరు నైట్ పది గంటలు స్టార్ట్ చేయండి. మామూలు దాని దాని టైమింగ్ అయితే మనకు వచ్చేసి అక్కడి నుంచి మనకి స్టార్ట్ అయ్యింది అనమాట. మీరు అక్కడి నుండి మనకి స్టార్ట్ అయ్యి మళ్ళీ మరుసటి రోజున అంటే పన్నెండు వచ్చిందంటే మరుసటి రోజు వచ్చింది కాబట్టి మనకి అక్కడ మనకు వచ్చేసి ఒకటిన్నర దాకా ఉందన్నమాట. అంటే మీరు ఎట్లా చూసుకున్నా సరే మనకు మూడున్నర గంట అనేది ఉంది. మూడున్నర గంటలో మీరు ఎటువంటి మంత్రతంత్రాలైనా సరే తీసుకోవచ్చు, ఎటువంటి పూజలైనా సరే మీరు చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఆ టైం అనేది రాదు, ఆ అవకాశం అనేది రాదు అన్నమాట. కాబట్టి మీరు చక్కగా ఈ వీటిని గురించి ఇంకా బాగా క్లుప్తంగా తెలుసుకొని నేను చెబుతాను, కానీ కాకపోతే నేను మీకు షార్ట్ కట్లు అని కొద్దిగా చెబుతున్నా అన్నమాట. చక్కగా చేసుకోండి అన్నమాట. చేసుకొని ఏ మంత్రమైనా పర్వాలేదు, మీరు తాంత్రిక పూజలే నేర్చుకోవాలని అవసరం లేదు. మరి దేవుడు నామాన్ని తీసుకున్నా సరే ఆటోమేటిక్గా అప్పుడు చదివేంత శక్తి ఇంకా ఎప్పుడు రాదు. కాబట్టి చక్కగా చేసుకోండి. గ్రహణం అంటేనే ఇక్కడ మొత్తం మనకు ఉండేది పన్నెండు రాసులు ఉంటాయి అన్నమాట. ఈ పన్నెండు రాసులు ఎప్పుడు వచ్చినా సరే గ్రహణం వచ్చేసి నాలుగు రాసులకి కీడు చూపించింది అన్నమాట. ఒక నాలుగు రాసులకి రాజయోగం చూపించింది, ఒక నాలుగు రాసులకి సామాన్యమైన ఫలితాలు అంటే ఒకటి కష్టం, ఒకటి సుఖం, మధ్యలో మిడిల్ అన్నమాట. ఈ కంపల్సరీ ఇవి ఉంటాయి. ఈ రాసుల గురించి అనేది నేను మీకు రేపు తెలియజేస్తాను అనమాట. ఎందుకు టైం అనేది టైం అనేది ఉంది కాబట్టి. అయితే ఈ గ్రహణం రోజున మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అని అనుకుంటున్నారు వాళ్ళు స్త్రీలైనా సరే పురుషులైనా సరే, లేకపోతే ఇంకా ఎవరైనా సరే మీ బ్రేకప్ అయి ఉన్న వాళ్ళు కానీ ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు స్త్రీ నుండి ఒక వెంట్రుక కానీ లేదా పురుషుడి నుండి ఒక వెంట్రుక కానీ మీరు తీసుకొని పెట్టుకోనండి, తీసుకొని పెట్టుకొని ఉండండి. నేను దాని గురించి మీకు వివరంగా తెలియజేస్తాను. మీకు ఆ కరెక్ట్గా గ్రహణం రోజు చేసినట్లయితే గంట గంటలు మీకు విషయం అయిపోతారు ఎవరైనా సరే. అటువంటి పవర్ఫుల్ రెమెడీ మాట ఇది. దీన్ని ఆల్రెడీ నేను ఒకసారి చెప్పడం జరిగింది. అయితే దాన్ని తీసేసామాట నేను, ఎందుకంటే అన్ని అన్ని కొన్ని విషయాలు అనేవి చెప్పకూడదు అన్నమాట. కాబట్టి అటువంటివన్నీ నేను తీసివేసాను అనమాట. కాబట్టి మీరు ఎవరైతే వాళ్ళ వెంట్రుకలు మా దగ్గర ఉండి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు మీరు ఎంత ఏం చేస్తారంటే నా వాట్సాప్ నెంబర్ అనేది నేను ఇస్తాను అనమాట. ఇస్తే మీరు నన్ను కాంటాక్ట్ అయ్యారంటే నేను చక్కగా మీకు దాన్ని ఏ విధంగా చేస్తే వాళ్ళు చేసిన ఇరవై నాలుగు గంటల్లో గంటలో రెండు గంటల్లో వాళ్ళు మీకు వశం అవుతారనేది నేను మీకు స్పష్టంగా తెలియజేస్తామన్నమాట. దాంతోపాటు ఏంటంటే ఆదివారం వచ్చింది కాబట్టి మీకు ఒక వెంట్రుకతో పాటు ఒక వస్తువు అనేది కావాలి. అది మీరు ఎక్కడికో వెళ్ళిపోయి కొనుక్కోవాల్సిన అవసరం లేదన్నమాట. మీ చక్కగా ఆదివారం వచ్చింది కాబట్టి మీకు మీ ఉండే అంటే ఏరియాలో దొరికిద్ది అన్నమాట. మీ ఉండే ఏరియాలో ఎక్కడికి వెళ్ళినా సరే ఆ వస్తువు దొరికింది, ప్రతి ఒక్క లేడీస్కి కూడా దొరికిద్ది ఆ వస్తువు. తెచ్చుకొని నేను చెప్పిన ప్రకారం చక్కగా మీరు ఐదు ఐదు నిమిషాల పని అనమాట. ఐదు ఐదు నిమిషాల పని మీరు వెళ్ళి మంత్రతంత్రం చదవాల్సిన అవసరం లేదు, ఏం చేయవలసిన అవసరం లేదు. ఐదు నిమిషాల్లో మీరు నేను చెప్పిన చిన్న రెమెడీ మీరు చేసి వచ్చేసినట్లయితే ఆటోమేటిక్గా మీరు కోరుకున్న స్త్రీ కనిపిస్తున్న ఎవరైనా సరే మీ దగ్గర పరిగెత్తుకుంటూ రావడం జరిగింది అనమాట. అటువంటి పవర్ఫుల్ అది మీకు తెలియజేస్తాను. కాకపోతే దాన్ని వచ్చేసి నేను యూట్యూబ్లో అనేది పెట్టకూడదు అన్నమాట. అందుకని వెంట్రుక అనేది కంపల్సరీ మీరు సేకరించుకోండి. ఒక వెంట్రుక అనేది కంపల్సరీ కావాలి, అది తెచ్చుకుంటే చాలు అన్నమాట. తెచ్చుకుంటే తర్వాత ఆ వస్తువు అనేది నేను మీరు నన్ను కాంటాక్ట్ అయితే వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ పెట్టారంటే నేను ఆ వస్తువు ఏ వస్తువు అనేది తెలియ తెలియజేస్తాను. మీరు అది తెచ్చుకోవచ్చు. మీరు బయటికి వెళ్ళారంటే ఒక వంద రెండు వందలు మీకు ఇచ్చేస్తుంది. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఏరియాలోనే మీరు ఉండే ప్రాంతాల్లోనే దొరుకుతాయి అన్నమాట. మీరు ఉండే ప్రాంతాల్లో దొరుకుతాయి అన్నమాట. అవి వస్తువు అనేది నేను ఈ దీంట్లో చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. మీరు ఆటోమేటిక్ తెచ్చుకోండి. కాకపోతే మీరు ఆ వెంట్రుక సంపాదించుకొని పెట్టుకోండి చాలు. అయితే ఇక్కడ నేను తెలియజేసేది ఏంటంటే ఇటువంటి గ్రహణం సమయంలో ఎవరైనా సరే మీకు ఎటువంటి పూజలు ఏదైనా వశీకరణ పూజలు కానీ లేకపోతే ఇంకా ఏదైనా ధన ఆకర్షణ, జన ఆకర్షణ, తాంత్రిక పూజలు అటువంటి ఏదైనా సరే మీరు చేసుకుంటాం అనుకున్న వాళ్ళు చక్కగా మన ఛానల్ ద్వారా కాకపోయినా పక్క ఛానల్ చాలా మంది పెడుతుంటారు, వాటిని చూసి అయినా చేసుకోండి. ఒకవేళ మేము చేసుకోలేము అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను చేసి నేను చేస్తామట. మీకు కావాల్సిన ధనాకర్షణ కావాలంటే ధనాకర్షణ సంబంధించిన పూజలు చేస్తాను, జనాకర్షణ కావాలంటే జనాకర్షణ సంబంధించిన పూజలు చేస్తాను. అదేవిధంగా వశీకరణ కావాలంటే వశీకరణ సంబంధించిన చేయటం జరిగింది అన్నమాట. ఆ విధంగా మీకు ఏదైనా సరే అనుకూలంగా ఉండే విధంగా పూజలు చేసి మీకు వాటిని డైరెక్ట్గా మీ ఇంటికి పంపించడం జరిగింది అన్నమాట. ఆ విధంగా చేయండి. కాకపోతే గ్రహణ సమయంలో అందరూ చెప్పేదే, నేను చెప్పేది కొత్తదేం కాదు కాబట్టి ఆ పట్టు విడుపు సమయంలో మీరు చక్కగా చూసుకోండి. నేను టైమింగ్ కూడా ఇస్తాను అనమాట. ఆ టైమింగ్ ప్రకారం నేను పైన స్క్రీన్ మీద స్క్రీన్ మీద ఇస్తాను, దాన్ని చూసుకొని చూసుకున్న దాని ప్రకారం చేసుకోండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే గర్భిణీ స్త్రీలు అనేది చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ గ్రహణం సమయంలో మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల లోన పుట్టే పిల్లలకి అంగవైకల్యంతో పుడతారు. కాబట్టి మీరు మన ఛానల్లో చూడకపోయినా సరే చాలా వీడియోస్ వస్తుంటాయి కాబట్టి యూట్యూబ్లో వాటిలో చూసుకొని ఎటువంటి నియమ నిబంధనలు అవి పాటించాలి చక్కగా చూసుకొని మరి చూసుకొని వాటి ప్రకారం జాగ్రత్త చేసుకొని. ఇంకోటి ఏంటంటే మీరు గ్రహణం సమయానికి ముందుగానే భోజనం చేసేసేయండి అనమాట. ఎందుకంటే ఇవన్నీ మన నేనే కొత్తగా చెప్పేం కాదు కాబట్టి మీరు వెళ్ళి చూసుకుంటే కొన్ని వందల వీడియోలు ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నారు. నేను ఇంకా లేట్ అయిందన్నమాట, నాకు కొద్దిగా బాగా బిజీగా ఉండటం వల్ల లేట్ అయింది. కాబట్టి మీరు చూసుకొని దాని ప్రకారం అన్ని చక్కగా చేసుకొని. కాకపోతే నేనే ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నంటే మీకు మంచి రెమెడీ చెప్పబోతున్నా అన్నమాట. దానికోసం చెప్పాను. అది కూడా మీకు ముందు వెంటనే తెచ్చుకొని పెట్టుకోమని చెప్పాను. ఐదు ఐదు నిమిషాల పని. మీరు కోరుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే మేము ఆటోమేటిక్ మీ దగ్గర పరిగెత్తుకు వచ్చే విధంగా చెబుతామన్నమాట, సరేనా? అయితే ఎవరైనా సరే మా కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంకా పది మందికి షేర్ చేయండి. చేయటం వల్ల మనం చెప్పే రెమెడీ ఏదైతే అందరికీ తెలిసింది అన్నమాట. అదేవిధంగా మీరు ఒకసారి మంత్ర సాధన చేసుకోవాలనుకుంటే మంచి మంత్రం తీసుకొని చక్కగా ఆంజనేయ స్వామి మంత్రం అయితే శివుని మంత్రం, లేకపోతే శ్రీమాత్రే నమః మంత్రం, లేకపోతే ఓం దుమ్ దుర్గాయ నమః, లేదా గణపతి అని ఇటువంటి మంత్రాలు గురువు ఉపదేశం కింద ఉండాలి. వాళ్ళు సపరేట్ తాంత్రిక పూజలు లాంటి మంత్రాలతో చేస్తారు కాబట్టి అవి వేరు మాట. మీరు ఎవరు మీరు తీసుకొని ఉండరు కాబట్టి మీరు నార్మల్గా చేసుకోండి. ఆ ఉన్న టైం అనేది చక్కగా చేసుకుని అయిపోయిన తర్వాత చక్కగా మళ్ళీ స్నానం చేసేసి సరిపోయింది గ్రహణం అయిపోయిన తర్వాత. అంతే. మీకు కాంటాక్ట్ నెంబర్ నేను ఇస్తాను, వాట్సాప్ నెంబర్. మీరు చక్కగా దాని మీద చూసుకుని మీకు ఏదైనా డౌట్లు ఉంటే నాకు మెసేజ్ పెట్టండి అన్నమాట. వాట్సాప్లో మెసేజ్ కానీ లేదా వాయిస్ రికార్డింగ్ పెడితే నేను మీకు కావాల్సిన రెమెడీస్ చెబుతాను. ఇంకా రేపటి నుంచి గ్రహణం సమయంలో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎంత తొందరగా రిజల్ట్ వస్తాయి, అటువంటి అన్ని వీడియోస్ రేపు నుంచి మీకు నేను ఒక్కొక్కటి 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 తెలియజేస్తాను. ఎందుకంటే టైం లేదు కాబట్టి మీకు అన్ని వరుసగా వచ్చే విధంగా చెబుతామన్నమాట, సరేనా? అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.